నమస్తే. ప్రాంతీయ వార్తా విభాగం దూరదర్శన్ యాదగిరి సమర్పణలో Spotlight కార్యక్రమానికి స్వాగతం. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా 2007 వరకు ఉన్నటువంటి సంస్థ 2007 ఏప్రిల్ 17న జీహెచ్ఎంసీగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా అవతరించిన సంగతి మనకందరికీ తెలుసు. ఇప్పటి వరకు 100 వార్డులతోటి దాదాపు 650 స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణంతో ఉన్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఇక నుంచి బృహత్ నగరంగా, బృహత్ భాగ్యనగరంగా అవతరించబోతోంది. దాదాపుగా 20 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లను విలీనం చేస్తూ ప్రభుత్వం ఇటీవల ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు బృహత్ నగరంగా హైదరాబాద్ మహానగరం విస్తరించబోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో జీహెచ్ఎంసీ పరిధిలో విలీనం కానున్న Telangana core urban region master plan, రవాణా కనెక్టివిటీ, ఇక మౌలిక వసతులు, సదుపాయాలు ఏ రకంగా ఉంటాయి, నీటి సరఫరా, అనేక రకమైనటువంటి సమస్యలు ఒకవైపు అయితే మరొక వైపు అభివృద్ధే మంత్రంగా దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి. సో వీటన్నిటి మీద నేటి బృహత్ నగరంగా భాగ్యనగరం అనేటటువంటి కార్యక్రమంలో మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈనాటి చర్చా కార్యక్రమానికి భువనగిరి శ్రీనివాస్ గారు, joint director municipal administration, Subhash Chandra గారు హైదరాబాద్ డిప్యూటీ మేయర్గా చేశారు గతంలో. అందరికీ కూడా నమస్కారం సార్. ముందుగా శ్రీనివాస్ గారు, జీహెచ్ఎంసీ విస్తరణ ఇప్పుడు బృహత్ నగరంగా రూపాంతరం చెందుతున్నటువంటి జీహెచ్ఎంసీకి సంబంధించి మనం 2 రోజుల క్రితం ఉత్తర్వులు వెలువడ్డాయి. దాదాపు 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లను విలీనం చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. సో మీరు ఓపెనింగ్ రిమార్క్స్ ఏంటి సార్, ఎలా చూస్తారు ఈ విలీన ప్రక్రియని? దీని ద్వారా ఏ ఏ రంగాలు స్ట్రెంగ్తన్ అవుతాయి, ఎట్లా ఉంటుందని మీరు భావిస్తున్నారు?
సార్, 20 మున్సిపాలిటీలు మరియు 7 మున్సిపల్ కార్పొరేషన్ల విలీన ప్రక్రియ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇటీవల అధికారులందరూ కూడా ఎగ్జిస్టింగ్ డిప్యూటీ కమిషనర్స్ వెళ్ళి కొత్తగా ఏర్పడేటువంటి సర్కిల్స్ యొక్క 27 సర్కిల్స్ యొక్క రికార్డులన్నింటినీ కూడా టేక్ ఓవర్ చేయటం జరిగింది. అంతేకాకుండా ఆ మున్సిపాలిటీలలో ఉన్నటువంటి డబ్బుల్ని జీహెచ్ఎంసీ జనరల్ ఫండ్కి కూడా పంపటానికి ఏర్పాట్లు చేయటం జరిగింది. అంతేకాకుండా వారికి ఈరోజు శానిటేషన్లో కూడా భాగంగా నిన్నటి నుంచే వాళ్ళను శానిటేషన్ యాక్టివిటీస్ మానిటరింగ్ చేయాలని వాళ్ళను కూడా మానిటరింగ్ చేసే ప్రక్రియ జీహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ నుంచి జరిగింది సార్. అయితే దీంట్లో చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే ప్రపంచంలో అతి పెద్ద నగరంగా, పెద్ద నగరాలలో ఒకటిగా జీహెచ్ఎంసీ రూపాంతరం చెందింది. ఇప్పుడు మీరు లండన్, టోక్యో, న్యూయార్క్ వంటి నగరాలు తీసుకుంటే వాటన్నిటికంటే కూడా విస్తీర్ణము మన జీహెచ్ఎంసీది ఎక్కువ.
దాదాపు 2000 చదరపు కిలోమీటర్లకి పైగా.
దీనివల్ల 2000 పైగా, టోక్యో కూడా 2100 స్క్వేర్ కిలోమీటర్లు. ఇప్పుడు మనం తీసుకుంటే కేవలం రంగారెడ్డిలోనే ఇంకా ఎక్కువ వైశాల్యం ఉన్నటువంటి నగరాలు ఉన్నాయి. సుమారు 25% మంది ప్రజలు ఒక నల్గొండ జిల్లా తీసుకుంటే అక్కడ నుంచి 25% మంది ప్రజలు హైదరాబాద్లోనే 15-20 రోజులు ఉంటారు. అట్లాంటి వాళ్ళ జనాభా కనుక తీసుకున్నట్టయితే సుమారు 2 కోట్ల వరకు జనాభా పెరిగింది. దీంట్లో గవర్నమెంట్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే ఒకటి ఏకరూపకత అంటే యూనిఫార్మిటీ, తర్వాత efficiency, ease of doing business, వీటిని అట్లే మౌలిక సదుపాయాల యొక్క కల్పన కూడా ఏకరూపకంగా ఉండేటట్టు, తర్వాత వెల్ఫేర్ యాక్టివిటీస్ కూడా ఏకరూపకంగా చేసే ఉద్దేశంతో చేయటం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మనం 2047 తెలంగాణ రైజింగ్ పేరుతో ఒక విజన్ డాక్యుమెంట్ని కూడా మనం తయారు చేసుకుంటున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా విజన్ 2047 అంటే భారతదేశం 100 సంవత్సరాలు స్వతంత్రం సాధించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో $30 ట్రిలియన్ ఎకానమీగా మనకు మారాల్సి ఉంటుందని గౌరవ ప్రధానమంత్రి గారు సూచించడం జరిగింది.
ఏదేమైనా ఒక అభివృద్ధికి సంబంధించి ఒక నిర్ణయం అనేది చాలా కీలకం. అంటే సుభాష్ చంద్ర గారు, సో మీరు గతంలో municipal corporation of Hyderabad so వాటిలో డిప్యూటీ మేయర్గా చేశారు. అప్పుడు 170 కిలోమీటర్లు 170 to 175 square kilometres ఉన్న ఏరియా జీహెచ్ఎంసీ అయిన తర్వాత దాదాపు 650కి పెరిగింది. ఈరోజు 2000 పై చిలుకు స్క్వేర్ కిలోమీటర్స్ తోటి ఒక మహానగరంగా రూపాంతరం చెందబోతున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఎలా చూడాలి దీన్ని? ఒక అభివృద్ధి వైపు ఒక స్వాగతిస్తూ చూడాలంటారా, లేకపోతే అనేక రకాలైనటువంటి నిర్వహణ సామర్థ్యాన్ని, ఎఫిషియన్సీని పెంచుకోవడానికి ఇది ఒక ఛాలెంజింగ్గా చూడాలంటారా? ఎలా చూడాలి?
వాస్తవానికి ఇప్పుడు ఏదైతే గ్రేటెస్ట్ హైదరాబాద్గా ఈ ప్రభుత్వము నిర్ణయం తీసుకుందో, ఇది నా అనుభవం ప్రకారం అయితే ఇది తొందరపాటు చర్య. ఇది ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత హైదరాబాదు బదిలీ అయ్యే కొత్వాలు ఉండే. హైదరాబాద్ ఇప్పటికి కూడా సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డు క్వార్టర్స్ ఉన్నాయి చదర్ఘాట్ అవతల ప్రాంతం. దాని తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ హైదరాబాదు, దాని తర్వాత సికింద్రాబాద్ సపరేట్ కార్పొరేషన్ ఉండే. ఈ రెండు హైదరాబాద్ సికింద్రాబాద్ రెండు మెర్జ్ చేసి పాత ఎగ్జిస్టింగ్ హైదరాబాద్ ఏదైతే ఉందో ఉండే అప్పుడు 100 డివిజన్స్ ఉండే. నేను 1986లో కూడా కార్పొరేటర్గా ఉన్నాను నేను. దాని తర్వాత మళ్ళా 2007లో దీన్ని గ్రేటర్ హైదరాబాద్గా 150 డివిజన్లు, చుట్టుపక్కల ఉండేటటువంటి 9 మున్సిపాలిటీస్లను, అప్పుడు కూడా చాలా తొందరపాటు చర్య. ఎందుకంటే అప్పుడు కూడా ఈ 9 మున్సిపాలిటీలో దాదాపుగా వందల కొలది గ్రామ పంచాయతీలు ఉండే, పాత గ్రామ పంచాయతీలు. అసలు తాగడానికి నీరు, నడవడానికి రోడ్డు, అసలు మురికి నీరు పోవడానికి, వర్షం నీరు పోవడానికి స్ట్రీట్ లైట్స్ కానీ ఎక్కడ కానీ లంగ్ ప్లేసెస్ కానీ లేనటువంటి పరిస్థితిలో అప్పుడు కూడా ప్రభుత్వము గ్రేటర్ హైదరాబాద్గా ఏర్పాటు చేశారు. అదేవిధంగా హైదరాబాద్లో ఉండేటటువంటి పాత నగరాన్ని డెవలప్మెంట్ చేద్దామని కులుకుతిషా డెవలప్మెంట్ అథారిటీని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అది అక్కడ అట్లనే ఉన్నది. దాని తర్వాత ఇప్పుడు గ్రేటెస్ట్ హైదరాబాద్ అని చెప్పేసి దాదాపుగా 28 అసెంబ్లీ సెగ్మెంట్లను ఇప్పుడు డైరెక్టర్ గారు చెప్పారు, లండన్ మాదిరిగా, టోక్యో మాదిరిగా, అదే న్యూయార్క్ మాదిరిగా, అది ఆల్రెడీ డెవలప్మెంట్ ఉన్నదాన్ని ఎక్స్టెన్షన్ జరిగింది. కానీ ఇక్కడ అసలు డెవలప్మెంటే లేదు. గవర్నమెంట్ ఇచ్చినటువంటి దాని ప్రకారంగా పార్లమెంటు స్థానాలు ఇప్పుడు 6 పరిధిలోకి వస్తాయి, అసెంబ్లీ స్థానాలు 28 వస్తాయి, జిల్లాలో 5 జిల్లాలు వస్తాయి, మండలాలు 47 మండలాలు కొత్తవి వస్తాయి, గ్రామాలు 311. అసలు గ్రామాలను కూడా కలపడం ఏంది? ఇప్పుడు ఈ నిజంగా కూడా గతంలో ఉండేటటువంటి ప్రభుత్వం కానీ, నేను పేరు తీసుకోను, ప్రభుత్వాల పేరు, పార్టీ పేరు తీసుకోను, గతంలో ఉండేటటువంటి కేసీఆర్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ అసలు ముందు చూపు చర్యనే లేదు. ఈ రోజు వరకు డైరెక్టర్ గారు, నేను డైరెక్ట్గా మన దగ్గర అడుగుతాను, ఈ రోజు వరకు గ్రేటర్ హైదరాబాద్ మాస్టర్ ప్లాన్ లేదు, మాస్టర్ ప్లాన్ లేదు ఈ రోజు వరకు. 1987లో ఉండే మాస్టర్ ప్లానే ఉంది, కానీ మాస్టర్ ప్లాన్ లేకుండా అసలు ఏమి లేకుండా ఈ విధంగా తొందరపాటు చర్య ప్రజలకు నుండి అసలు ఎప్పుడు కూడా అఖిలపక్ష సమావేశం కానీ, ఎక్స్పర్ట్స్ కానీ, చాలా సంస్థలు ఉన్నాయి, ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. వాళ్ళందరినీ వారి అనుభవమైనటువంటి వాళ్ళను పిలిచేడుతుండే. నేను కూడా
అంటే మీరు అన్నట్టుగా కొంతమంది కూడా ఏంటంటే దీనివల్ల ఈ ట్రేడ్ లైసెన్సులు, తర్వాత ఇతరవన్నీ కూడా బాగా పెరుగుతాయి, ఒక ఆస్తి పన్ను భారం కూడా పడే అవకాశం ఉంది అంటూ.
అసలు
కానీ మరొక వైపు మౌలిక సదుపాయాలు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి నిధులు కావచ్చు, లేకుంటే జీహెచ్ఎంసీ ఏదైతే ఇప్పుడు గ్రేటెస్ట్ హైదరాబాద్గా రూపాంతరం చెందితే ఆ నగర విస్తరణ అంటే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా కూడా పక్కనున్నటువంటి జిల్లాల నుంచి ఉపాధి కోసము లేకుంటే రకరకాల కారణాలతో ఇక్కడికి వస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. నగర యొక్క విస్తీర్ణం పెరగడానికి అనివార్యమవుతున్నటువంటి పరిస్థితి. సో ఈరోజు ఉన్న దాంట్లో దాన్ని ఆ పాజిటివ్ యాంగిల్లో చూడకూడదంటారా?
సార్? ఇప్పుడు నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఎట్లా ఉన్నదంటే, గ్రేటర్ హైదరాబాద్లో ఉండేటటువంటి మురికివాడలు, అదే గ్రేటర్ హైదరాబాద్లో ఉండేటటువంటి బస్తీలు, గ్రేటర్ హైదరాబాద్లో అండర్ డెవలప్మెంట్ లొకాలిటీస్, ఇవే కాకుండా పెన్షన్స్, నిరుద్యోగము, ఇండ్ల నిర్మాణము, ఉపాధి, విద్య, వైద్యము, అక్షరాస్యత, రవాణా, రోడ్లు, డ్రైనేజు, మంచినీటి సరఫరా, లైటింగు, శానిటేషను, పర్యావరణ రక్షణ, కాలుష్య నిర్మూలన, ట్రాన్స్పోర్టు, ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం కోరుతున్నాయి సార్. ఇవేమి కల్పించకుండా, ఇవేమి చేయకుండా ఈ రోజు వరకు హైదరాబాదులో 2 రోజులకోసారి నీళ్లు, చుట్టుపక్కల ఉండేటటువంటి హైదరాబాద్లో మెర్జ్ అయినటువంటి పాత మున్సిపాలిటీలో వారంకోసారి నీళ్లు. మరి గ్రామాల పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉంది. మరి ఇవి ఏమి చేయకుండా మెర్జ్ చేయడం అనేటువంటి ఏదైతే ఉందో, ఎప్పుడు కూడా మనం ఇండ్లకి ఎప్పుడు పోతాం సార్? ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక కొత్త ఇంటికి పోవాలంటే ఎట్లా పోతాం? మామూలు భూమి లోపల పోతామా? పోము కదా. ఇండ్ల నిర్మాణం చేస్తాం, ఇంటి నిర్మాణం చేస్తాం, ఆ ఇంట్లో డ్రైనేజ్ చేస్తాం, ఆ ఇంట్లో లైటనింగ్ చేస్తాం, ఆ ఇంట్లో ఉండడానికి అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించిన తర్వాతనే గృహప్రవేశం చేస్తాం. ఏమీ కల్పించకుండా గ్రేటెస్ట్ హైదరాబాద్ అని చెప్పేసి గృహప్రవేశం ఎట్లా చేస్తారు సార్? ఇది సరైనటువంటిది కాదు. ఇప్పుడు సింపుల్ లాజిక్ నేను చెప్పింది, పెద్దగా నేను ఏం చెప్పలేదు. ఇంతకుముందు ఇదే హైదరాబాద్కు నేను డిప్యూటీ మేయర్గా ఉన్నప్పుడు అప్పుడు ఉండేటటువంటి విజన్, చంద్రబాబు నాయుడు గారికి ఉండేటటువంటి విజన్ ఏదైతే ఉందో, అప్పుడు బెస్ట్ సిటీ అవార్డు వచ్చింది, బెస్ట్ లైటనింగ్ సిటీ అవార్డు వచ్చింది, గ్రీన్ సిటీ అవార్డు వచ్చింది, ఇవన్నీ అవార్డ్స్ వచ్చినాయి. ఇప్పుడు ఎక్కడ పోయినాయి? ఉన్నటువంటి వాటికే అసలు దిక్కు దికాన్ లేదు. 73, 74 ఆర్టికల్ ప్రకారంగా గ్రేటర్ హైదరాబాద్లో వసూలు చేసినటువంటి ట్యాక్స్ అంతా ఇక్కడ ఖర్చు పెట్టాలి.
ఓకే,
దాదాపుగా 1,00,000 కోట్ల పైన ఆదాయం వస్తే 6,000 కోట్లు మొన్న ఇస్తా అని చెప్పి సంవత్సరం అయింది, 6 రూపాయలు ఇవ్వలేదు ఈ గవర్నమెంట్. 6 రూపాయలు లేదు ఈరోజు.
రైట్.
అది కూడా రేపు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి ప్రతి డివిజన్కి 1 కోటి రూపాయలని బిచ్చం వేసినట్టు, ఇది కరెక్ట్ కాదు. నిజంగా విజన్ ఉంటే, నేను రేవంత్ రెడ్డి గారు సీఎం గారు కోరుతా ఉన్నాను, నిజంగా విజన్ ఉంటే డెవలప్మెంట్ చేసిన తర్వాత, అందరితో చర్చ చేసిన తర్వాత, అనుభవజ్ఞైనటువంటి వాళ్ళందరూ, నేను కూడా అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో one of the city strategy కమిటీలో మెంబర్ని నేను. మేము ఇంత లావు దాదాపుగా 2000 పేజీల బుక్ తయారు చేసి గవర్నమెంట్కి ఇచ్చినాం.
సిటీ అంటే ఈ విధంగా ఉండాలి, ఇక్కడ ఉండేటటువంటి బయటికి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఉండేటటువంటి నిరుద్యోగం ఏ విధంగా నిర్మూలన చేయాలి, పర్యావరణాన్ని ఏ విధంగా రక్షించాలి, ఇక్కడ ఉండేటటువంటి లంగ్ స్పేసెస్ని ఏ విధంగా చేయాలి, ఇక్కడ దాదాపుగా 2200 పైన ఉన్నటువంటి చెరువులను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, మురికి వాడలు 2000 పైన స్లమ్స్ ఉన్నాయి, మైక్రో ప్లానింగ్ ఏ విధంగా చేయాలి, పాత బస్తీలు వందల కొద్ది బస్తీలు ఉన్నాయి, అది ఏ విధంగా డెవలప్ చేయాలి, గ్రేటర్ హైదరాబాద్లో మెర్జ్ అయినటువంటి.
అంటే మీరన్నట్టుగా ఒక బృహత్తర ప్రణాళిక అయితే అవసరం. కానీ ఇక్కడ శ్రీనివాస్ గారు, సరే రాజకీయ పరంగా వచ్చేటటువంటి విమర్శలు, ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా సరే వాటిని స్వాగతించాలి, వాటి మీద ఒక చర్చ జరగాలి, అందరి అభిమతం ప్రజలకు మేలు జరగాలి. సో ఈరోజు టెక్నికల్గా తీసుకుంటే విలీన ప్రక్రియ పూర్తి కావడానికి, అంటే పూర్తి పరిసమాప్తం కావడానికి మేబీ ఇంకొక 1 or 2 months పట్టేటటువంటి ప్రక్రియ ఉంటుంది. ఒక నోటిఫికేషన్ జారీ కావాలి, దీని మీద గెజిట్ ఫార్మేషన్ అవ్వాలి, ఇవన్నీ కంప్లీట్ అయిపోయి ఇవన్నీ టెక్నికల్ ప్రాసెస్.
అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి సార్. Yes sir.
కానీ ఇప్పుడు సార్ చెప్తున్నట్లుగా, సుభాష్ చంద్ర గారు చెప్తున్నట్టుగా మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టడానికి నేడు ఉన్నటువంటి మేజర్ ఛాలెంజెస్ అంటే ఏమంటారు మీరు?
సార్ చెప్పినది కొంతవరకు కరెక్ట్. ఇప్పుడు మనకు వాటర్ అనేది పెరెనియల్గా సప్లై చేయాల్సి ఉంటుంది. అయితే కొన్ని ఏరియాలలో ఇంకా రోడ్స్, డ్రైన్స్, ఇట్లాంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వీటిని ప్రొవైడ్ చేయాలి. యాక్చువల్గా మీరు అన్నట్టు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పాత దాంట్లో ట్యాక్సెస్ తక్కువగా ఉంటాయి, ప్రాపర్టీ ట్యాక్స్. ఒరిజినల్ చుట్టుపక్కల ఉన్నటువంటి మున్సిపాలిటీలలోనే ట్యాక్సెస్ క్యాపిటల్ వాల్యూ సిస్టమ్ తోటి చేస్తున్నారు కాబట్టి అక్కడే కొంత ట్యాక్స్ ఎక్కువ ఉంటుంది. సో ప్రజల మీద డెఫినెట్గా భారం అనేది పడదు, ఆర్థిక భారం అనేది. కొంత ట్రేడ్ లైసెన్స్లో మాత్రం కొంత భారం పడే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థనే ఇంకా 1 or 2 years వరకు కొనసాగించే అవకాశాలు ఉంటాయి కాబట్టి వెను వెంటనే భారం పడదు. అయితే ఇక్కడ మనము మన దేశ ఆర్థిక వ్యవస్థ పరంగా కూడా చూసుకోవాలి. మన జీడిపి 2047 కల్లా $30 ట్రిలియన్ కావాలి. సో అప్పటికి తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా $3 ట్రిలియన్ జిఎస్డిపిని వృద్ధిని నమోదు చేయాలి. 2034 కల్లా $1 ట్రిలియన్ ఎకానమీగా మన తెలంగాణ మారాలి అంటే మనము గవర్నమెంట్ కూడా ఎట్లా ప్లాన్ చేస్తుందంటే 3 రకాల రీజన్స్ని నిర్దేశించుకుంది. ఒకటి తెలంగాణ కోర్ అర్బన్ ఎకానమీ, రెండోది పెరి అర్బన్ రీజన్ ఎకానమీ, తర్వాత రూరల్ అండ్ అగ్రికల్చర్ రీజన్ ఎకానమీగా మూడుగా రాష్ట్రాన్ని డివైడ్ చేసుకోవటం జరిగింది.
3 యా
సో దీంట్లో మొదటి దాంట్లో సర్వీసెస్, కమర్షియల్ యాక్టివిటీస్ జరగటం, తర్వాత ఓఆర్ఆర్కి ట్రిపుల్ ఆర్కి మధ్యలో ఉండే దాంట్లో ఇండస్ట్రియల్ యాక్టివిటీ చేయటం, తర్వాత మూడో రీజన్లో మీరు ఆశ్చర్యపోతారు, అక్కడ మనం రూరల్ ఎకానమీ అనుకున్నప్పటికి కూడా ఇప్పుడు కరీంనగర్, నిజామాబాద్, ఆ తర్వాత వరంగల్ అటువంటి ప్రాంతాల్లో కూడా చాలా కమర్షియల్ యాక్టివిటీ, తర్వాత అర్బన్ అగ్లమరేషన్ డెవలప్మెంట్ కూడా చాలా జరుగుతుంది.
ఇండస్ట్రియల్ యాక్టివిటీస్,
సో పాజిటివ్
అంటే వాస్తవంగా కూడా ఎయిమ్స్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థలు వచ్చిన తర్వాత టువర్డ్స్ భువనగిరి వైపు అటు విస్తరణ కావచ్చు, ఇటు ఒకప్పుడు రామోజీ ఫిలిం సిటీ వైపు పెద్దంబర్పేట అంటే ఎక్కడో శివారు ప్రాంతంలో ఉందని, ఇప్పుడు అక్కడి నుంచి కూడా దాదాపు ఒక 10 కిలోమీటర్ల వైపు విస్తరించి జనావాసాలు వచ్చినటువంటి పరిస్థితి. ఆదిబట్ల ఈ టాటా వాళ్ళ ప్రాజెక్ట్స్ రావడం, హెలికాప్టర్ అసెంబ్లింగ్ యూనిట్స్ రావడం, IT కంపెనీలు రావడం, ఫార్మా కంపెనీస్ వీటితోటి అక్కడ కూడా విస్తరించినటువంటి పరిస్థితి. ఇటు ఇంకా బొల్లారం తర్వాత ఈ ఏరియా తీసుకుంటే కూడా అంటే విస్తరణ అనేది అనివార్యం. ఎందుకంటే సార్ సుభాష్ చంద్ర గారు, ఇక్కడ మనం ఒక్కటి చూసుకోవాలి, పెరుగుతున్నటువంటి ఆర్థిక అవసరాలు లేకుంటే మానవ జీవన శైలి. సో చాలామంది కూడా రూరల్ కనెక్టివిటీ నుంచి అర్బన్ పాకెట్స్ వైపు వస్తున్నారు, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసమైతేనేమి, లేకపోతే విద్య కోసమైతే వాళ్ళ next generation ease of living కోసం కావచ్చు. ఈ తరుణంలో వీటి విస్తరణ అనేది చేపట్టడం అనేది ఎలా దాన్ని మనం తప్పు పట్టగలుగుతాం? అంటే మీరు అన్నట్టుగా ఖచ్చితంగా మౌలిక వసతులు సదుపాయాలు కల్పించాలి, దానికి రాజకీయంగా తీసుకోవాల్సిన నిర్ణయాలే కదా.
ఇక్కడ రాజకీయంగా నేను మాట్లాడడం లేదు, విస్తరణను నేను అడ్డుకోవడం లేదు, గ్రేటర్ హైదరాబాద్ కావద్దని అనడం లేదు. దీంట్లో ప్రభుత్వం యొక్క వైఖరి ఏదైతుందో, ఇప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వము మజ్లీస్ పార్టీతో కలిసి ఉంది కాబట్టి దీన్ని 3 కార్పొరేషన్లు చేసి ఒక హైదరాబాద్ కార్పొరేషన్ను మజ్లీస్కి అప్పగించాలనేటటువంటి చాలా అది ఉంది. ఆల్రెడీ కులిపుతుషా డెవలప్మెంట్కే సరి అయినటువంటి పరిస్థితి కల్పించలేకుండా అక్కడ ఉండేటటువంటి ఉద్యోగులకు, ఐఏఎస్ ఆఫీసర్లకు దాదాపుగా 20 ఏళ్ళకెళ్ళి ఉట్టిగా సాలరీస్ ఇచ్చి అక్కడ నడిపేటటువంటి కులికుతుషా డెవలప్మెంట్ అథారిటీ బతుకుందంటే బతుకుంది. మళ్ళీ కులికుతుషా డెవలప్మెంట్ అథారిటీ నుంచి పాత బస్సు ఎందుకు డెవలప్మెంట్ కావడం లేదు? దాన్ని ఎవరైనా అడ్డుకుంటున్నారా? లేదు కదా. విస్తరణ కావాలి కాదని గ్రేటర్ హైదరాబాద్ నేను ఉన్నప్పుడు మేము గ్రేటర్ హైదరాబాద్ కావాలని కోరున్నాం. కానీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలి. అందరూ నిజంగా కూడా ఇది గ్రామాలటువంటి వాళ్ళందరూ కూడా నగరాలకు రావాలి, ఇక్కడ విద్య ఉపాధి ఇవన్నీ కలగాలని అని చేస్తారు. కానీ ప్రభుత్వం ఏం చేయాలి? ప్రభుత్వం కూడా ఇనిషియేషన్స్ తీసుకోవాలి, తీసుకొని డెవలప్మెంట్ చేసేటటువంటి ప్రక్రియ ప్రారంభించాలి. ఇప్పుడు చూడండి, 3 ఇప్పుడు సవాలుగా ఉన్న హైదరాబాద్కు ఒకటేమో గ్రేటెస్ట్ హైదరాబాద్, 2 ఫ్యూచర్ సిటీ. ఫ్యూచర్ సిటీ అసలు ఉన్నదానికే దిక్కు లేదు, ఫ్యూచర్ సిటీ. మూడోది హిల్టాప్ పాలసీ. ఇది 3 చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గవర్నమెంట్ నిజంగా స్టేట్ నేను ఒక నిమిషం అంటే సార్, ఇప్పుడు ఇంక్రీజ్ ఆఫ్ ఎకనామిక్ డెవలప్మెంట్ ఎక్కడ ఉంది సార్?
కరెక్ట్, మీరు ఎందుకంటే ఈ పాలసీ
లేదు. ఇంక్రీజ్ ఆఫ్ సోషల్ వెల్ఫేర్ ఎక్కడ ఉంది? లేదు. రెడ్యూస్ ప్రావర్టీ ఉందా? లేదు. గ్రేటర్ రిఫార్మ్స్ ఉన్నాయా? లేవు. బెటర్ లెజిస్లేషన్ ఉందా? లేదు. ఇంప్లిమెంటేషన్ ఆఫ్ 74 ఆర్టికల్ ఉందా? లేదు. Realising of the vision 2047, our greatest prime minister Narendra Modi గారు వికసిత్ భారత్, శ్రేష్ఠ భారత్, ఆత్మనిర్భర్ భారత్ ఏదైతే అంటున్నారో విజన్ ఎక్కడ ఉంది? Increase of decentralisation of greater urban reforms ఉన్నాయా? లేవు. బెటర్ గవర్నెన్స్ ఉందా? ఉన్నటువంటి దాంట్లో లేదు. బెటర్ అర్బన్ లెజిస్లేషన్ ఉందా? లేదు. ఇంప్రూవ్మెంట్ సర్వీసెస్ ఉన్నాయా? లేవు. Improvement service coverage for the poor ఉందా? లేదు. మొబిలైజేషన్ ఆఫ్ రిసోర్సెస్ ఉన్నాయా? లేవు. ఇవన్నీ లేకుండా, విజన్ లేకుండా, ఏమి లేకుండా సార్, అర్బన్ రిఫార్మ్స్లో మేము అడ్మినిస్ట్రేషన్ ఎక్కడైతే ఐఏఎస్ ట్రైనింగ్ ఇచ్చే దగ్గర మేము ఈ రిఫార్మ్స్, అర్బన్ రిఫార్మ్స్ గురించి చాలా బ్రహ్మాండమైనటువంటి ప్లానింగ్ ఈ ప్రభుత్వాలకు ఇచ్చినాము.
అంటే సార్ ఇప్పుడు వాస్తవంగా తీసుకుంటే జీహెచ్ఎంసీ పరిధిలో ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఈ హైడ్రా యొక్క పరిధిని నిర్ణయిస్తూ గతంలో నిర్ణయం జరిగింది. ఇప్పుడు ఈ గ్రేటెస్ట్ హైదరాబాద్ వచ్చిన తర్వాత హైడ్రా పరిధి మరింత విస్తరించి ఇప్పుడు ఉన్నటువంటి వాటికి మీరు చెప్పినట్టుగా అక్కడ ఏవైతే లంగ్ స్పేసెస్ కావచ్చు, లేకుంటే పబ్లిక్ యూటిలిటీ డెవలప్మెంట్ కొంత చాలా వరకు అన్యాక్రాంతం అవుతున్న కావచ్చు, రకరకాల కారణాలతో చెరువులన్నీ కూడా ఆక్రమించినటువంటి కావచ్చు, వాటిని అన్నిటికి కూడా ఒక మోక్షం కలిగే అవకాశం ఉంది కదా. సో వాటన్నిటికి కూడా పూర్వవైభవం వచ్చే అవకాశం అయితే ఉంది కదా సార్?
ఉన్నది. ఎవరు చేయమంటున్నాం మనం, మేము చేయమంటున్నాం. హైడ్రా తీసుకొచ్చిన తర్వాత హైడ్రాకు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కు సంయోగం కోఆర్డినేషన్ లేదు. నా మీదే తీసుకొచ్చి తీసుకోవడం ఏంది అన్నటువంటిది అక్కడ ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. మేము కాదా, ప్రభుత్వం ఎందుకు తీసుకొచ్చింది, దానికి ప్రభుత్వమే ఆన్సర్ చెప్పాలి, మేము కాదు చెప్పడం. ఎందుకంటే హైదరాబాద్ హెచ్ఎండిఏలో జరిగేటటువంటి దాంట్లో కొన్ని విషయాలను తీసుకొని హైడ్రా తీసుకొచ్చారు, పైకి తీసుకొచ్చారు. ఎందుకంటే కమిషనర్కి అయితే కొన్ని అధికారాలు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే కార్పొరేషన్ యాక్ట్ ఉంది కాబట్టి యాక్ట్లో తీసుకోలేం కాబట్టి కొత్తగా హైడ్రా తీసుకొచ్చి సీఎం గారు తన చేతిలో అధికారాన్ని నిలుపుకోవాలన్నటువంటి ఒక ఆలోచనతో చేశారు. మంచిదే, కానీ పేదల యొక్క ఇండ్లు కూలగొట్టడము చేయడము ఆల్టర్నేటివ్ చూపించాలి. ఎప్పుడు కూడా ఆల్టర్నేటివ్ చూపించిన తర్వాతనే ఏదైనా ముందుకు పోవాలి. మేము దీన్ని విస్తరణకు మేము అడ్డంకి కాదు, డెవలప్మెంట్కు అడ్డంకి కాదు, కానీ కావలసినటువంటి సదుపాయాలు కల్పించిన తర్వాత దాన్ని విస్తరణ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ చెప్తారు 3 కార్పొరేషన్స్ చేస్తాము. ఎట్లా 3 కార్పొరేషన్, ఏ విధంగా, ఎవరిని అడిగారు? ఇప్పుడు ఆల్రెడీ విలీనం అయిపోయింది, మొత్తం అయిపోయిన తర్వాత పిలుస్తారా? అంతకుముందే అందరినీ పిలిపించి, ఇంత పెద్ద లెజిస్లేషన్ ఉంది, లెజిస్లేచర్ పిలిపించి దాంట్లో కూడా చాలామంది అన్ని పార్టీల చాలామంది తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళతోటి అదేవిధంగా హైదరాబాద్లో గుడ్ గవర్నెన్స్ పనిచేసేటటువంటి సంస్థలు ఉన్నాయి, వాళ్ళని కూడా పిలిచి దీని గురించి ఆలోచన చేస్తే బాగుంటుండే. కానీ అది చేయలేదు.
రైట్.
దీనికి ఒక గ్రేటెస్ట్ హైదరాబాద్కు మూలధనం ఉందా ఇప్పుడు? ఏదైనా లేదు.
ఒక్క 1000 రూపాయలు కావాలంటే కూడా రిజర్వ్ బ్యాంక్ దగ్గర పోయి అప్పు తీసుకొచ్చుకుంటున్నారు. మూలధనమే లేదు. ఒక ఇల్లు కట్టాలంటే డబ్బు చేతిలో పెట్టుకొని మనం పనిచేస్తాం. ఒక చిన్న పని చేయాలంటే చేతిలో డబ్బు పని
అంటే మీరు అన్నట్టుగా ఆ రకంగా కూడా ఎక్కడైతే మనకి కొత్తగా అవకాశాలు వస్తాయో, కొత్త మున్సిపాలిటీలు కావచ్చు, లేకుంటే ఈ కార్పొరేషన్ కావచ్చు, విలీనమైనటువంటి నేపథ్యంలో అక్కడ ప్రభుత్వానికి కూడా కొంత ల్యాండ్ అనేది అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. వాటి ద్వారా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా కొంత నిర్వహించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది కదా సార్. వేస్ట్ మేనేజ్మెంట్ కావచ్చు, లేకుంటే ఈరోజు మీరు చేసిన దీని మీద శ్రీనివాస్ గారు ఈరోజు విస్తరిస్తున్నటువంటి నగరానికి ప్రధానమైనటువంటిది వేస్ట్ మేనేజ్మెంట్ ఒకటి, water supply, sewerage management. So ఇవి చాలా కీలకం. సరే, రోడ్లు ఇవి వసతులు మెరుగైన సదుపాయాలు ఎట్లాగున్నా కూడా the biggest challenge చేసి వేస్ట్ మేనేజ్మెంట్, అది సాలిడ్ వేస్ట్ కావచ్చు, లేకపోతే మిగతాది కావచ్చు, Severages కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, వాటర్ సప్లై, వీటిని ఎలా ఇంటిగ్రేట్ చేయడానికి అవకాశం ఉంటుంది?
Liquid waste.
కొత్త కష్టాలు మొదలవుతాయా లేకపోతే ఉన్నవి తీరబోతున్నాయా, ఎలా చూపుతారు మీరు?
సార్, నిన్న ఒక సర్కిల్ని, అంటే కొత్త సర్కిల్ని నేను టేక్ ఓవర్ చేసుకోవడానికి వెళ్ళటం జరిగింది. అక్కడ 59 open spaces, layout open spaces ఉన్నాయి సార్. అంటే మీరు అన్నట్టు ల్యాండ్ యొక్క అవైలబిలిటీ కొత్త ప్రాంతాల్లో ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ మనం కొత్త కంపోస్ట్ యార్డులను ఏర్పాటు చేసుకోవటానికి, కొత్త సౌకర్యాలను కల్పించటానికి, కొత్త ఫెసిలిటీస్ని కల్పించడానికి, సార్ చెప్పినట్టు డీసెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్, తర్వాత ease of living, ease of doing business, ఇట్లాంటివి చేయటానికి, తర్వాత పాత సర్కిల్లో ఉన్నటువంటి చెత్తని మొన్న సంగారెడ్డి దగ్గర ఉన్న విలేజ్ పీపుల్ రానియలేదు. అదే విత్ ఇన్ the ఏరియాలోనైతే అక్కడ ఫెసిలిటీని ఎస్టాబ్లిష్ చేయడానికి, కొత్త ఫెసిలిటీని ఎస్టాబ్లిష్ చేయడానికి అవకాశాలు గ్యారెంటీగా ఉంటాయి. నేనైతే సౌకర్యాలు మెరుగుపడతాయి అని భావిస్తున్నా సార్.
రైట్. అంటే సుభాష్ చంద్ర గారు,
ఇప్పుడు ఒకటి ల్యాండ్ యూజ్ అని చెప్పారు సార్. ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ యాక్షన్ చేస్తాం. మనం చూసినాం, రోజుకు ఒక యాక్షన్ వస్తుంది. 150 కోట్ల రూపాయలకు ఎకరం. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ కూడా కలిపిరు కాబట్టి, ఈ మొత్తం గ్రామాలు 20 మున్సిపాలిటీలు, 20 కార్పొరేషన్లు అన్నీ కలిపిరు కాబట్టి అక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి, ప్రైవేట్ ల్యాండ్స్ ఉంటాయి. ఒకవైపు గవర్నమెంట్ ల్యాండ్స్ను కోకాపేట్ ల్యాండ్స్ మాదిరిగా యాక్షన్ చేయొచ్చు. రెండోది ఏమైతుందో పేద ప్రజల యొక్క ల్యాండ్స్ అక్వైర్ చేసి అవి కూడా చేయొచ్చు, తక్కువ ధరకు తీసుకొని ఎక్కువ ధరకు చేయొచ్చు.
మీరు ఇందాక మీరే కదా సార్ కార్పస్ లేదు దీనికి, ఆ కార్పస్ కావాలంటే కొంత ప్రభుత్వానికి కూడా వెసులుబాటు కావాలి కదా.
మరి సార్ ఎస్ మేము అడుగుతాం. ఇప్పుడు వచ్చిన ఆదాయం ఎక్కడ పోతుంది? నేను ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నాను. నేను తెలంగాణ మొత్తం మాట్లాడాను. ఒక పొలిటికల్ పార్టీ కావచ్చు, కానీ నేను హైదరాబాద్లో నివసిస్తున్నా. నేను చెల్లిస్తున్నటువంటి ట్యాక్స్ నాకు అభివృద్ధికి పాటు కావాలనా కాదా?
అంటే ప్రభుత్వం కూడా ఈరోజు అదే చెప్తుంది, కేవలం నగరవాసులకు మాత్రమే కాదు, నగర శివార్లలో ఉన్న వాళ్ళ అభివృద్ధి ధ్యేయంగా మేము ఈ విస్తరణ చేపట్టాము.
కావాలి కదా.
ఆ జీహెచ్ఎంసీ పరిధిలో గనక వాళ్ళు వస్తే ఈరోజు మనకి ఎలాగైతే ఫ్లైఓవర్స్ కావచ్చు, లేకపోతే అండర్ పాస్లు కావచ్చు వచ్చి ట్రాఫిక్ కష్టాలు తీరుతున్నాయో, ఆ శివారు ప్రాంతాల్లో ఇంకా కూడా ఇప్పుడు కొత్తగా డెవలప్ అవుతున్నటువంటి ఏరియాల్లో లేదు. ఆ మౌలిక సదుపాయాలు కల్పించాలంటే కొన్ని అడ్మినిస్ట్రేషన్ ఛాలెంజెస్ ఉన్నాయి, వాటిని ఓవర్కమ్ చేయడానికే మేము విలీనం చేస్తున్నాం అంటున్నారు.
ఒప్పుకుంటా నేను, కాదంటలే. మెగా ప్రాజెక్ట్స్ ఎప్పుడు వచ్చినాయి? వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్క మెగా ప్రాజెక్ట్ హైదరాబాద్ తీసుకొచ్చిన చూపించండి. మెగా ప్రాజెక్ట్స్ అంతా మేము ఉన్నప్పుడే 2002లోనే వచ్చినాయి. నరసింహారావు ఫ్లైఓవర్ కానివ్వండి, లేకుంటే దాని తర్వాత ఉండేటటువంటి ఫ్లైఓవర్స్ కానివ్వండి, హైదరాబాద్లో ఉండేటటువంటి మెగా పార్క్స్ కానివ్వండి, హైదరాబాద్లో ఉండేటటువంటి మెగా ప్లే గ్రౌండ్స్ కానివ్వండి, హైదరాబాద్లో ఉండేటటువంటి అండర్ గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, హైదరాబాద్లో ఉండేటటువంటి సర్ఫేస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, 2002 నుంచి 2007 వరకు అప్పుడు చంద్రబాబు నాయుడు కానివ్వండి, రాజశేఖర్ రెడ్డి గారు కానివ్వండి, they are vision persons, they are vision. Two CMs are vision persons, I agree. ఇద్దరు కూడా అప్పుడు ప్రాజెక్టు ఇంపార్టెన్స్ ఇచ్చారు. కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం
కానీ అప్పుడు ఆ ప్రాజెక్టులను వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు మీరు ఫ్యూచర్ సిటీని ఎలాగైతే వ్యతిరేకిస్తున్నారో అప్పుడు కూడా ఈ ప్రాజెక్టులను వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు.
నేను ఇప్పుడు ఎందుకు రాలి, 20 సంవత్సరాలకి వెళ్ళి కొంటూ కూడా ఇప్పటికి కూడా చేయాలని అంటున్నాను. కానీ వీళ్ళు ముందు పెట్టేడుతుండే ప్రజల ముందుకు, ఇగో మీరు 20 మున్సిపాలిటీలు మేము ఈ విధంగా డెవలప్మెంట్ చేయదలుచుకున్నాం, మీ మున్సిపల్ కార్పొరేషన్ ఈ విధంగా చేయదలుచుకున్నాం. నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పోతే 15 ఫీట్ల రోడ్లు ఉంది సార్, 20 అంతస్తుల ఉంది. సివరేజ్ సిస్టమ్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ అమృత్ సిటీ కింద ఎస్టీపీలకు డెవలప్ పైసలు ఇచ్చిన తర్వాతనే జరుగుతున్నాయి.
ట్రూ ట్రూ
ఇప్పుడు హై రైజింగ్ బిల్డింగ్స్ ఒక్కొక్కటి 2000 3000 ఫ్లాట్స్ ఉన్నాయి.
సార్, సమాఖ్య ప్రభుత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయం అనేది కావాలి.
దాంట్లో వెళ్ళేటటువంటి సివరేజ్ ఎక్కడ పోతే తెలియదు ఇప్పుడు.
ఇప్పుడు సార్ కూడా అదే, శ్రీనివాస్ గారు చెప్పేది కూడా అదే, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకి మంచి ఫండ్స్ వస్తాయి ఆ దాంట్లోనే. సార్ శ్రీనివాస్ గారు, సార్ కంక్లూజింగ్ రిమార్క్స్. ఈ వీటి నేపథ్యంలో సరే రాజకీయ పార్టీల అభిమతాన్ని, వాళ్ళ డెలిగేషన్ని, వాళ్ళ యొక్క కన్సర్న్స్ని ప్రజాస్వామ్య వ్యవస్థలో ఖచ్చితంగా ఏ ప్రభుత్వాలైనా తీసుకోవాలి, చర్చ అనేది జరగాలి. సో ఒక అధికారిగా ఇప్పుడున్నటువంటి వాస్తవ సిచ్యువేషన్లలో గ్రేటెస్ట్ హైదరాబాద్ ఫార్మేషన్కి సంబంధించి ఎలా ఉండబోతోంది భవిష్యత్తు?
సార్, నా అంచనా ప్రకారం ఇప్పుడు మాస్టర్ ప్లాన్ ఒకటి గ్రేటర్ హైదరాబాద్కి ఒక మాస్టర్ ప్లాన్ మంచిది రూపొందిస్తారు. అట్లాగే ఆర్థికమైన మాస్టర్ ప్లాన్ కూడా రూపొందిస్తారు. మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే భారతదేశంలో హైదరాబాద్ ఒక మంచి టెక్నికల్ హబ్, నార్త్ ఇండియా నుంచి కూడా జనాలు ఎక్కువగా వచ్చి నివసించేటటువంటి ప్రదేశం, కేంద్రము.
True
మన హైదరాబాద్ గ్రేట్నెస్ ఏంటంటే వేరే రాష్ట్రాల ప్రజల్ని వాళ్ళ లాంగ్వేజ్ మాట్లాడమని మనం అడగం. మీరు వేరే మెట్రోపాలిటన్స్ తీసుకుంటే అక్కడ వాళ్ళ లాంగ్వేజ్ మాట్లాడాలని అడుగుతూ ఉంటారు.
true కరెక్ట్.
సో నేను చాలామందిని అడుగుతూ ఉంటాను, ఎందుకు ఇక్కడనే వచ్చి అంటే ప్రజలు చాలా ప్రేమ గల వాళ్ళు అని చెప్తూ ఉంటారు. సో ఒకటి విజన్, మనము 2034 కల్లా $1 ట్రిలియన్ ఎకానమీగా ఉండాలా.
రైట్.
దానికి కేంద్ర ప్రభుత్వం కూడా.
ఏదేమైనా ప్రజల అభిమతానికి అనుగుణంగా మీరు అన్నట్టుగా ప్రభుత్వాల నిర్ణయం జరగాలి. ఒక చర్చ అనేది ప్రజాస్వామ్యంలో అత్యంత కీలకం. అందరు స్టేక్ హోల్డర్స్ని కూడా తీసుకొని వాళ్ళ యొక్క అభిప్రాయాలను కూడా గౌరవిస్తూ వాటికి సరైనటువంటి ప్రణాళికలు రూపొందిస్తే అభివృద్ధి అనేది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. Thank you so much Subhash Chandra గారు, శ్రీనివాస్ గారు, మీ అమూల్యమైన అభిప్రాయాలు మాతో పంచుకున్నందుకు. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చా కార్యక్రమం. ప్రాంతీయ వార్తా విభాగం దూరదర్శన్ యాదగిరి సమర్పణలో Spotlight కార్యక్రమం ఇంతటితో సమాప్తం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Half an hour సరిపోలేదు.